హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఓ ఈరోజు నేను మీకు చెప్పబోయేది ఏంటంటే, చాలామంది కామెంట్స్లో చేస్తున్నారు ఎలాగంటే, అన్న ప్రాక్టికల్గా ఏదైనా చెప్పండి, రోజు థియరీ అంటే కొంచెం బోరింగ్గా అనిపిస్తుంది అంటే, దానికి నేను ఏం చెప్పాను, టూ డేస్ క్యాల్కులేషన్స్ కూడా చేయించాను చేశాను. అలాగే ఒక టూ యానిమేషన్ వీడియోస్ కూడా చేస్తున్నాను. దీంతో మోటార్ వైరింగ్స్ ఎలా చేయాలి అవి అలాగా యానిమేషన్ ద్వారా చేస్తున్నాను. ఇంకా మీకు ప్రాక్టికల్గా కావాలనుకుంటే, ఎవరైతే మీకు కావాలనుకుంటున్నారో వాళ్ళ దగ్గర వీడియోస్ అనేవి ఉంటాయి. అంటే పర్టికులర్ ఎక్విప్మెంట్ ఉంటే ఆ ఎక్విప్మెంట్కి సంబంధించిన వీడియో ఏదైతే ఉందో దాన్ని తీసి నాకు కింద మీకు నా నంబర్ అనేది పెడతాను. ఆ నంబర్కి మీరు వాట్సాప్ చేసి ఈ దీని ఈ ఎక్విప్మెంట్కి సంబంధించిన వైరింగ్స్ అయినా కానివ్వండి, ఎక్స్ప్లెనేషన్ అయినా కానివ్వండి, ఏదైనా కావాలంటే నాకు కింద నంబర్ పెడతాను. ఆ నంబర్లో మీరు నాకు వాట్సాప్ చేస్తే మీకు కంపల్సరీగా దానికి సంబంధించిన మ్యాక్సిమం నేను చెప్తాను, నాకు తెలిసింది నేను చెప్తాను. ఓకే, మొన్న రీసెంట్గా ఆర్సీబీఓ గురించి చెప్పమని చెప్పారు. ఆర్సీబీఓ ప్రాబ్లం వస్తుంది, దానికి ఏదైనా సొల్యూషన్ ఉంటే చెప్పండి అని అడిగారు. అది ఏంటంటే, ఇప్పుడు మీరు ఇలా డైరెక్ట్గా చెప్తే నా దగ్గర ఆర్సీబీఓ అనేది ఉండదు. ఓకే, ఏసీబీ బ్రేకర్ గురించి చెప్పండి అంటే ఏసీబీ బ్రేకర్ కూడా ఉండదు కదా నా దగ్గర. విఎఫ్డి గురించి విఎఫ్డి గురించి చెప్పండి అంటే విఎఫ్డి కూడా ఉండదు. కానీ నేను ఏం చెప్తున్నానంటే, ఈ థీరీ ఏదైతే ఉందో థీరీ చెప్తే మీరు ఎలాగ ప్రాక్టికల్ ఫీల్డ్లోనే ఉన్నారు కాబట్టి మీకు అర్థం అవుతుంది, చెప్పింది మీరు అక్కడ అర్థం చేసుకుంటారని చెప్పేసి నేను చెప్తున్నాను. ఓకే, సో ఇప్పుడు మీకు ఏదైనా కావాలి అనుకుంటే ఆ పర్టికులర్ ఎక్విప్మెంట్ కానీ డివైస్ కానీ ఏదైనా కానివ్వండి, దానికి సంబంధించిన వీడియో నాకు వాట్సాప్ చేయండి. ఓకే, సో వాట్సాప్ చేస్తే నేను మీకు హండ్రెడ్ పర్సెంట్ దాన్ని నేను స్టడీ చేసి దానికి సంబంధించిన వివరాలు ఏవైనా మీకు నేను మళ్ళీ నేను పోస్ట్ చేయడమో లేకపోతే యూట్యూబ్లో వీడియోలో అప్లోడ్ చేయడం ఏదో చేస్తాను. ఇంతకుముందు నేను ఏం చేసేవాడిని అంటే, నేను ఇండస్ట్రీలో పనిచేసేటప్పుడు ఒక ప్లాంట్ మెయింటెనెన్స్ ఇంజనీర్గా పనిచేసేటప్పుడు నేను ప్రతిదీ నేను ఎప్పటికప్పుడు అబ్జర్వేషన్ చేసుకొని ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు ఏం చేయాలి, అసలు ఎందుకు వస్తుంది, ఇవన్నీ నేను వీడియోలు రికార్డ్ చేసుకొని నేను మీకు చెప్పేవాడిని. ఓకే, సో ఇప్పుడు మనం ఫీల్డ్ అనేది మా ఇప్పుడు మనం ఇండస్ట్రియల్ ఫీల్డ్లో లేము ఇప్పుడు ప్రజెంట్. ఓకే, సో అందుకోసం నేను ఏం చెప్తున్నానంటే, మీకు ఎవరైనా ఎక్కడైనా వర్క్ చేస్తున్నా, డొమెస్టిక్ అయినా కానివ్వండి, ఇండస్ట్రియల్ అయినా కానివ్వండి, విఎఫ్డిస్, ఏపీఎఫ్సి ప్యానల్స్, జనరేటర్లు అలాంటివి ఏవైనా మీకు ఇండస్ట్రీస్కి వచ్చేటప్పటికి, కమర్షియల్కి వచ్చేటప్పటికి any devices, surge protection, R C B O, R C C B, M C ఇవన్నీ మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను మీకు నంబర్, ఆ నంబర్కి మీరు వాట్సాప్ చేశారనుకోండి, మీకు ఏదైనా కానివ్వండి మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఏదైనా పర్సనల్గా చెప్పడమో, లేకపోతే వీడియో రూపంలో ఏదైనా చెప్పడమో, లేదంటే నా దగ్గర ఉన్న దాంతో నేను యానిమేషన్ చేసి చూపించడం ఏదైనా చేస్తాను. ఓకే, సో ఇదనమాట. చాలామంది సబ్స్క్రైబ్ లైక్ చేయట్లేదు, అసలు ఇది అందరికీ రీచ్ అవ్వాలి. ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఇండస్ట్రీ ఫీల్డ్ ఇప్పుడు రానున్న రోజుల్లో ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే బీటెక్ చేసిన వాళ్ళు అందరూ ఎలక్ట్రికల్ అయినా కానివ్వండి, మెకానికల్, సివిల్ అందరూ ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? అందరూ సాఫ్ట్వేర్కి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే ఇండస్ట్రీలో వర్క్ చేసుకుంటున్నారో కొద్దిగా స్కిల్ అనేది మీరు నా గెయిన్ చేసుకుంటే, ఎక్కువగా సంపాదించుకుంటే మీరే ఒక పెద్ద పొజిషన్కి వెళ్ళొచ్చు అనమాట. ఇప్పుడు ప్రజెంట్ మనం ఏదైనా స్కిల్ ఉంది, మీరు ప్రజెంట్ ఇండస్ట్రీ ఎక్కడైనా జాయిన్ అవ్వాలంటే ఒక పెద్ద మెయిన్ రోల్గా మీకు అన్ని రంగాల్లో అన్ని డిపార్ట్మెంట్స్ మీద మినిమం బేసిక్ నాలెడ్జ్ ఉండాలి, కంపల్సరీగా ఉండాలి. ఓకే, ఇవన్నీ ఉంటే మీకు కంపల్సరీగా మీ యొక్క గ్రోత్ అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట. ఇది చాలామంది ఎలక్ట్రికలే నేను ఎలక్ట్రికలే నేర్చుకుంటున్నా అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే అలా అవ్వదు. ఓకే, ఎందుకంటే ఇప్పుడు అన్ని స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్లో ఏంటంటే అన్ని ప్రతి అంత ఒకరే చూసుకుంటున్నారు మొత్తం, ఎలక్ట్రికల్, మెకానికల్ ఏదైనా కానివ్వండి. ల్యాబ్ అవన్నీ వదిలేయండి, క్వాలిటీ అయితే వదిలేయండి, కానీ మెకానికల్ ఎలక్ట్రికల్ ఇద్దరు ఒకటే ఒకటే చూసుకుంటారు, రెండు డిపార్ట్మెంట్లు కూడా. ఓకే, మెయింటెనెన్స్ అయినా కానివ్వండి. ఏంటంటే మనం అన్ని బేసిక్ నాలెడ్జ్ మీరున్న సబ్జెక్ట్, మీరున్న ఫీల్డ్ కాకుండా, మీరున్న ప్రొఫెషన్ కాకుండా మిగతా వాటిల్లో కూడా మీరు నేర్చుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే అలా అయితేనే మీకు గ్రోత్ అనేది ఉంటుంది నా ఉద్దేశం ప్రకారంగా అయితే. ఓకే, ఇండస్ట్రీ మీకు పాసిబిలిటీ ఉంటే, అది నేను చెప్తున్నాను. మళ్ళీ చాలామంది ఏంటంటే ఇన్స్ట్రుమెంటేషన్ అంటే ఇన్స్ట్రుమెంటేషన్ ఒకటే నేర్చుకుంటారు, అది నాకు తెలిసినంత వరకు అయితే కరెక్ట్ కాదు. అలా నేర్చుకున్న వల్ల ఏంటంటే మీకు ఆ పర్టికులర్ ఇప్పుడు వేకెన్సీస్ ఏమైనా వచ్చాయనుకోండి, ఎలక్ట్రికల్ ఇన్స్ట్రుమెంటేషన్ అడుగుతారు, రెండు ఉన్న వాళ్ళకి అడుగుతారు. ఇప్పుడు ఏముంది, ఎలా అవుద్ది, అప్పుడు పే స్కేల్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మీకు ఇన్స్ట్రుమెంటేషన్ అనుకోండి, ఇన్స్ట్రుమెంటేషన్ ప్రత్యేకంగా అడగట్లేదు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఇండస్ట్రీస్లో ఎవరైనా కానివ్వండి, రెండు కలిపి అడుగుతున్నారు, ఎలక్ట్రికల్ లేదా మెకానికల్, ఎలక్ట్రికల్ లేదా ఇన్స్ట్రుమెంటేషన్, ఇవి ఇలా అడుగుతున్నారు అనమాట. అందుకే నేను ప్రతి ప్రతిసారి చెప్పేది ఏంటంటే మీరు ఏదైనా కానివ్వండి, మీరు గ్రూప్గా అంటే అన్ని డిపార్ట్మెంట్లో మీరు నే సబ్జెక్ట్ నేర్చుకోవడానికి ట్రై చేయండి. ఓకే, ఇదనమాట. సో చాలామంది సబ్స్క్రైబ్ లైక్ అయితే చేయట్లేదు, చాలామంది చెయ్యాలి, చేస్తేనే అందరికీ రీచ్ అవుతుంది అనమాట. ఓకే, thank you. చాలా గుర్తుపెట్టుకోండి. ఓకే.